Turpu TV వార్తలకు స్వాగతం. రైతే దేశానికి వెన్నెముకని, ప్రతి రైతుని ఆదుకుంటామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం రూరల్ గారా మండలం నదీ ప్రవాహాలను గురువారం ఎమ్మెల్యే సుడిగాలి పర్యటన చేపట్టారు.
అతలాకుతలమయ్యాయని, నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం అందే విధంగా చూస్తానని హామీ ఇచ్చారు.
పరిశీలనను వీక్షించిన అనంతరం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, గడిచిన రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వంశధార, నాగావళి జలాల గట్టులు ఆక్రమణకు గురైన పరిసరాలను పునరుద్ధరిస్తామని వంశధార ప్రాజెక్ట్ చైర్పర్సన్, నీటిపారుదల శాఖాధికారులకు, రూరల్ తహసీల్దార్లకు విషయాన్ని అందించామని, వారు కూడా వెంటనే స్పందించి డిఈ, ఇక్కడ పరిస్థితులను ప్రత్యక్షంగా చూశారని అన్నారు.
ప్రభావిత పరిసర ప్రాంతాలను సందర్శించానని, వంశ
ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్కి దృష్టికి తీసుకువెళ్లి అందరికీ న్యాయం జరిగేలా చూస్తామన్నారు. రైతు లేనిదే ప్రపంచం లేదని, ఈ రోజు మనం కడుపు నిండా తింటున్నామంటే అది రైతు కష్టమేనని భావోద్వేగంతో తెలిపారు. ఈ సుడిగాలి పర్యటనలో Vamsadhara project chairman Aravala Ravindra, rural అధికారులు, మండల గ్రామస్థాయి నీటిపారుదల అధికారులు, రైతన్నలు, స్థానికులు, టీడీపీ నగర మండల అధ్యక్ష బృందం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ వంశధార నదీ ప్రవాహము అటు నాగావళి నదీ ప్రవాహం ఊహించని విధంగా విపరీతమైన ఫ్లడ్ వచ్చిన సందర్భంగా ఇక్కడ వంశధారకి రైట్ మెయిన్ కెనాల్తో పాటు ఓపెన్ హెడ్ ఛానల్ ద్వారా వచ్చినటువంటి తాలూకు గడ్డ అంటారు, అది కూడా ఇవన్నీ ఓవర్ఫ్లో అయినందువల్ల ఈ క్యాస్కేడ్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో దానికి ప్రాపర్గా లింక్ ఛానల్స్ ఎక్కడికక్కడే ఆక్రమణకు గురవడం, అలాగే సింగుపురం నుండి వచ్చే అంపోలు బట్టి కానీ తాలూకు గడ్డ కానీ ఇవన్నీ న్యాయపతి ట్యాంక్ అంపోల్లో కలెక్ట్ అయిన తర్వాత అక్కడ నుండి బోధుబట్టి అని కంటిన్యూస్గా ఈ ముస్తఫా ట్యాంక్ వరకు ఇది కనెక్టింగ్ ఉంటుంది. ఇవి కూడా ఆ ముస్తఫా ట్యాంక్ దగ్గర ఏదైతే కానాలు ఉన్నాయో అవి కూడా ఆక్రమణకు గురయ్యాయి. అలాగే గట్లు కూడా, గడ్డ గట్లు కూడా చాలా సన్నం అయిపోయి నడవడానికి కూడా దారి లేని పరిస్థితి ఉంది. దీనివల్ల ఎక్కడికక్కడే ఈ ఓవర్ఫ్లో అవ్వకు అది పొలాల్లోకి వెళ్ళిపోయి నీట మునిగిపోవడం ఇవన్నీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈ ఈ కార్యక్రమంలో ఈరోజు గారా రూరల్ మండలం ఎంఆర్ఓస్కి అలాగే ఇరిగేషన్ ఈఈ గారికి డిఈ గారు రావడం జరిగింది. అలాగే ఈ Vamsadhara project committee chairperson Aravala Ravindra గారు రావాల్సింది. ఇక్కడ లోకల్ ప్రజాప్రతినిధులు అందరితో పిఎస్సిఎస్ చైర్మన్ అలాగే సాగునీటి సంఘాల చైర్మన్లు అందరితో కలిపి ఈరోజు ఈ ప్రాంతం అంతా ఇన్స్పెక్షన్ పెట్టడం జరిగింది. సింగుపురం, కృష్ణపేట, నైరా, అంపోలు, సతివాడ ఈ ప్రాంతం, కొత్తూరు సవిరిగాం ఈ ప్రాంతం తాలూకా భూములు మొత్తం నీట మునిగిపోయాయి. ఇది అన్ని తంపర భూములు. టైలాండ్కి వెళ్ళే దారి సరిగ్గా లేనందువల్ల, ఆక్రమణకు గురైనందువల్ల ఈ ప్రాబ్లమ్స్ అంతా జరిగింది. ఇవన్నీ మేము చూడడం జరిగింది. తప్పకుండా ఇప్పుడే డైరెక్ట్గా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారికి విన్నవించి రానున్న రోజుల్లో ఇంతకు ముందంతా నీరు టైలాండ్కి రాని పరిస్థితి, టైలాండ్కి నీరు రావట్లేదని గోల పెట్టేవాళ్ళం. టైలాండ్కి కూడా నీరు రాకపోవడానికి కూడా ఇదే కారణం. తక్కువ నీరు వచ్చినప్పుడు కూడా ఈ రెగ్యులేషన్ సరిగ్గా లేనందువల్ల, ఆక్రమణ ఉన్నందువల్ల ప్రాపర్గా బట్టిలో నుండి డ్రైన్ అవుట్ అవ్వక కూడా ఈ ప్రాబ్లం వచ్చింది. తప్పకుండా ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి రెవెన్యూ వారితో మళ్ళీ సర్వే చేయించి రానున్న రోజుల్లో దీన్ని పూర్తిగా ఆక్రమణలు తొలగించి రెగ్యులేట్ చేస్తాము. అలాగే ఇప్పుడు కూడా తక్షణమే నీరు తగ్గించడానికి, ఈ పంట పొలాలన్నీ ఖాళీ అవ్వడానికి ఏం చేయాలనేది చైర్మన్ గారు అలాగే ఇరిగేషన్ అధికారులతో ఇప్పుడు మీటింగ్ పెట్టాం. దీన్ని కూడా మేము ఇమ్మీడియట్గా నీటిని తగ్గించి ఎలా చేయాలని దీని మీద ఆలోచించి వీలైనంత త్వరగా రైతులను ఆదుకుంటాం. ఇంకా అప్పటికి కూడా పంట నష్టం ఏమైనా జరిగినప్పుడు తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పంటకు కూడా వాళ్ళకి రైతులకు నష్టపరిహారం ఇచ్చి ఎలా ఆదుకోవాలని దానిపైన కూడా పరిశీలిస్తామని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు అందరూ రావడం జరిగింది. అలాగే మీడియా మిత్రులు వచ్చారు, వారందరికి కూడా నేను నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సింగపురం, కిష్టపేట, అంపోలు, న్యాయపతి చెరువు నుండి మరి ముస్తాఫా ట్యాంక్ వచ్చి చెరుకు వరకు కూడాను ఆ చెరువు దాటితే కూడా విపరీతమైన ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. ఆ ఎంక్రోచ్మెంట్ ఉండడం వల్ల ఈరోజు అవుట్ఫ్లో అవ్వవలసిన వాటర్ ఏది కూడా అవుట్ఫ్లో అవ్వకలేక ఇప్పుడు పంటలన్నీ ముంపైపోయి ఎందుకు పనికిరాకుండా అయ్యాయి. దాని మీద మన ఎమ్మెల్యే గారు ఈరోజు ప్రత్యేకంగా ప్రతి స్టాఫ్తో మన ఈఈ గారు, డిఈ గారితో వచ్చి పర్యవేక్షించడం జరిగింది. ఈ విషయమై ఈరోజు తక్షణమే మధ్యాహ్నం కలెక్టర్ గారిని కలిసి ఈ విషయాలన్నీ ఆయన దగ్గర ప్రస్తావించి దీనిపై తగు నిర్ణయాలు తీసుకొని ఇమీడియట్గా ఈ వాటర్ అంతా అవుట్ఫ్లో అయ్యే విధంగా సహకరిస్తారని కలెక్టర్ గారిని కోరుకుంటూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.